హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? మా వాళ్ళకి ఏంటో స్పెషల్ కావాలంటే ఇవాళ చూద్దాం. తండ్రి కొడుకులు ఇద్దరు అడుగుతూ ఉన్నారు. మాట్లాడవేంది?
నన్ను తీని, నన్ను తీయమ్మా. మా పెడితే తింటాగా నేను కూడా. ఏత్తా కూర్చున్నావు తినొద్దా?
అయిపోతుంది, ఎందుకు తొందర ఆగు పెడతా, నీకోసం ఏం చేసింది.
మరి పెట్టు, ఆకలి అవుతుంది.
పెడుతున్నా పెడుతున్నా, ఒక్క నిమిషం.
సాజీ తిందా?
ఇంకా ఎవరు తినలా.
ఏంది ఎంత పూరి వేసావింది? ఏ సార్, బుట్ట బుట్ట పూరీలు వేసావింది?
బుడ్డ బుడ్డ యాడా పూరీలు ఇంక అంతే.
ఓ కర్రీ కూడా చేసావే.
మరేందనుకున్నావు? తీసుకో.
Thanks. Hi friends. నేను
కూర తినబాగా. ఏమండి? ఓయ్ లేండి, ఇంకా 9:30 అయింది టైము.
9:30 అయిందా?
లేండి, విషయం లేరా?
డ్యూటీకి వెళ్ళాలి ఉషా.
మరి టైం అవ్వట్లాలే. హలో, యాక్టింగ్లు చాలేలే సామి, లేండి లేండి.
తలుపు తీయమ్మా, వర్షం పడుతుంది ఉషా.
పడతానే ఉంది వర్షం, వర్షం పడుతుంది.
అయితే డ్యూటీ ఉండదులే ఇలా.
మరి లేకండి ఇంకా.
వర్షం పడితే డ్యూటీ ఉండదు.
లేదా డ్యూటీ? లేదా?
వర్షం పడుతుందిగా,
అదేంది, వర్షం పడితే తగ్గిద్దిలే, తీస్తారుగా.
తగ్గినప్పుడు వెళ్తాను ఉషా. వర్షం పడుతుందిగా. టిఫిన్ చేయబో ఈలో పెళ్ళి.
ఏం టిఫిన్ చేయను?
యశ్వంత్ ఏం తింటాను?
పూరి తింటా. పూరీనా?
పూరి అంటే చేయి ఉషా,
అబ్బో, పూరి కావాలంట ఈ అబ్బాయికి.
పూరి అంటే చేయపు.
వర్షంలో పూరి కావాలా మీకు? సర్లే రేసి రండి ముందు.
చల్ల పూరి చేయబో వస్తున్నాం. చేశాక పిలువు వస్తాం మీ ఇద్దరం.
సరే, కొద్దిగా అవతల జరిగి వాడు పడేటట్టున్నాడు. పూరి పిండి కలపడం స్టార్ట్ చేశానండి. బాగా కుండపోతగా వర్షం పడుతుంది రాత్రి నుంచి. షాప్ తీయలేదు ఇవాళ. ఈ నెలలో ఏంటోనండి అన్నీ సెలవులే పడినాయి. ఇలా ప్రతిసారి సెలవు పడితే మనకి పని ఉండకపోతే చాలా ఇబ్బంది అయిపోయిద్ది. ఓ పక్క పిల్లలకి టిఫిన్ చేస్తూ ఉన్నా నాకు మనసులో అదే దిగులు పట్టుకుంటా ఉంది. ఎందుకు ఏంటంటే మనం నెల వచ్చేసరికి కట్టవలసినవి ఉంటాయి కదా, అదనమాట. మా వారికి అంత ఏం ఉండదులేండి. ఎట్లయినా కొంచెం బాధ్యత, ఇంట్లో ఏమున్నా ఏం లేకపోయినా కొంచెం ఎక్కువగా పట్టించుకొని భర్తకు చెప్పేది భార్యే కదా, ఆ ఆలోచన అనేది కాస్త ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను పూరీ కూర చేస్తున్నాను. పూరి ఇంకా ప్లస్ పూరీ కూర కూడా చేస్తున్నానండి. పూరీ కూర వచ్చేసి మా వారు తినకూడదు, ముందు వీడియోస్లో చెప్పాను నేను.
మా వారికి మొన్న ఈ మధ్య ఒక 4 రోజుల క్రితం కుక్క కరిచింది. అందుకని 4 డోసులు అయ్యేంత వరకు పత్యం చేయాలి. అలానే కాదులేండి, ఒక 3 నెలల వరకు పత్యం చేస్తే ఇబ్బంది కదా, I mean ఇబ్బంది ఉండదు కదండి. ముందే తినేస్తే చాలా ఇబ్బంది పడతాడు. నేను చెప్పాను చాలా జాగ్రత్తగా ఉండండి అని, మరి ఎంతవరకు ఆయన పత్యం చేస్తాడో చూడాలి. ఇప్పుడైతే మరి ఆయన పచ్చడి ఏదో ఒకటి వేసుకుని తింటాడు పూరీలో. మరి అసలు మనం పూరీలు చేసుకుని కూర లేకపోతే ఎలాగా, పిల్లల కోసమైనా కూర చేయాలి కదా. అందుకని బంగాళదుంప పూరీ కూర రెడీ చేశాను. ఓ పక్కన అది ఎగురుతూ ఉందండి, పూరీలు కూడా రెడీ అయిపోతూ ఉన్నాయి. చూసారు కదా, పూరీలు ఈసారి చాలా బాగా వచ్చినాయండి. ఈ మధ్యకాలంలో అసలు పూరీ చేయలేదు, ఎప్పుడో 2-3 నెలల క్రితం చేశాను. ప్రతిరోజు పిల్లలకి అన్నమే పెట్టేస్తున్నానండి స్కూల్కి కాలేజెస్కి వెళ్ళేటప్పుడు. ప్రత్యేకించి టిఫిన్ చేసి అంత తీరిక ఉండదు కాబట్టి రోజు అన్నమే పెట్టి పంపేస్తాను. ఇవాళ మరి ఇంట్లో ఉన్నాను కదా, కావాల్సిందే అన్నారు పూరి, అందుకని చేస్తున్నాను. చేసేటి తినేటప్పుడు బాగానే ఉంటుందండి, తినిన తర్వాత కొంచెం ఆయిలీ ఆయిల్గా నాకెందుకో కొంచెం కడుపులో బాగుండదు, కొంచెం ఏదో అనీజీ ఫీలింగ్ ఉంటుంది. అందుకని నేను కొన్నే ఒక 2 లేకుంటే 3 అంతే తిందాం అనుకుంటున్నాను. ఎక్కువ తిందామని మనసులో ఉంటుంది కానీ ఆయిలీ ఫుడ్ కదా, కాస్త అంత కంఫర్ట్గా ఉండదు. వాటర్ అవుతాయి పద్దాకల మంచినీళ్ళు తాగుతూనే ఉండాలి. ఇప్పుడు పూరీ కూరలో వాటర్ వేసి ఎగిరిపోయిన తర్వాత కొంచెం శనగపిండి వేసి నీళ్ళలో కలిపి లాస్ట్లో ఇలా పోస్తే చిక్కబడిద్ది కదా. ఏ వంట అయినా సరే ఏదో మనకు ప్రత్యేకించి ఒకళ్ళు నేర్పించింది ఏమీ లేదండి. ఏదో ట్రై చేస్తాము, అలా తెలుసుకున్నవి విన్నవి దాని ప్రకారం వంట చేసేదే. నేను ప్రతిదీ ఏది ప్రత్యేకించి ఎవరిని కనుక్కుని చేసేది ఏమి ఉండదు. లక్కీగా అదే కుదిరిపోయిద్ది అనమాట. బాగా పూరీలు ఈసారి బాగా పొంగినాయండి, చాలా ఇట్లా తుంచంగానే కూడా వస్తున్నాయి కూడా. ఒక్కొక్కళ్ళు పూరీలు బాగా పొంగాలంటే ఇలా చేయాలని కొన్ని టిప్స్ అయితే ఇస్తారు. నన్ను అడిగితే అలాంటిది ఏం అవసరం లేదండి. మామూలుగా మనం ఎలా కలుపుకుంటాం, కొంచెం ఆయిల్ వేసి కలుపుకొని సరిపడా ఉప్పు వేసుకొని ఇలా ముంచంగానే అలా పైకి వచ్చింది. దీనికోసం పెద్ద టిప్స్ ఏం అవసరం లేదని నేను అనుకుంటాను. చూసారు కదా, మనం ఇందులో స్పెషల్గా కలిపింది ఏం లేదు, మంచిగా పొంగుతున్నాయి కదా, అదే సరిపోయిద్దండి. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది. మా వారిని తినొద్దని చెప్పాను, కాస్త ముందు చూస్తే కూర తినబాకండి మళ్ళీ బాగుందని చెప్పి తినేస్తారేమో అని చెప్పి నేను చెప్పాను. ఆయనకి ఇవ్వడానికి ప్లేట్ ఇచ్చానులే కానీ తర్వాత వద్దని చెప్పాను, తినొద్దని. మనం బంగాళదుంప వాడాము, శనగపిండి వాడాము ఈ కూరలో, అందుకని తినొద్దని చెప్పాను మా వారు. లోపల మా అమ్మాయి చపాతీలు చేస్తుందండి. మా బొడ్డోడు ఆ చపాతీలు తీసుకొచ్చే పనిలో ఉన్నాడు. మొత్తానికి ఈ చపాతీ వల్ల ఇంటి మొత్తానికైతే పని అయితే ఏర్పడింది. వంట ఒక్కళ్ళే చేయడం కాదు, ఈ పూరీలు మాత్రం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పార్టిసిపేట్ చేసి మొత్తం కలిపి చేసాము. పూరీలు అయితే చాలా బాగా వచ్చినాయండి, పిల్లలైతే తృప్తిగా తిన్నారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
ఇప్పుడేదో ఇంట్లో ఉన్నాం కాబట్టి చేసాం, కానీ ప్రతిరోజు టిఫిన్లు చేసి టీలు అన్నీ పెట్టి అంత తీరిక మనకు కుదరదండి. టైం కుదరదు. మెయిన్ ఇంట్లో పనులకే టైం సరిపోవట్లేదు, ఇంక టిఫిన్లు ఎక్కడ చేస్తాము. ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసినప్పుడు మాత్రం పిల్లలు ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా తృప్తిగా అనిపించిద్ది. చూసారు కదా, పూరీ కూర అయితే ఇలా ఉంది. పూరీలు బాగా పొంగినాయి కదండి. మరి మీ ఇంట్లో పూరీలు కూడా ఇలానే పొంగుతాయా, అసలు బాగా వస్తాయా రాదో కామెంట్ చేయండి. ఏదైనా ట్రై చేస్తేనే కుదిరిద్ది. నాకైతే చాలా బాగా వచ్చినాయి ఇవాళ పూరి. మరి మా వీడియో పైన మీ కామెంట్స్ని తెలియచేస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను. బ్లాగ్ అయితే ఇవాళ ఇదేనండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగున్నా బాగోపోయినా పర్వాలేదు చెప్పండి. నేను ఏదైనా మార్చుకునే చూస్తాను, ఏదైనా మార్చుకోవాలంటే. సరే మరి అయిపోతుంది వీడియో. మా బుడ్డోడైతే ముందుగా మా అబ్బాయికి పెట్టేశాను. ఇంట్లో ఏది చేసినా ఫస్ట్ అయితే మా అబ్బాయి తింటాడు. అది మేము పెట్టడమైనా కావచ్చు, వాడు ఆగలేక అడగడమైనా కావచ్చు, ఏదైనా కానీ మీరు ఒక లైక్ ఇవ్వండి.